Hello friends, welcome to my channel. మా కొత్త ఇల్లు అండి, రెడీ అవుతూ ఉంది.
హలో ఫ్రెండ్స్, మేము కొత్త ఇంట్లోకి వచ్చామండి. ఇప్పుడు ఎలా కట్టామో, ఎంతవరకు అయిందో చూడండి.
ఇంకా రాలేదు, జాయిన్ అవ్వలేదు, ఇక్కడికి వచ్చాం.
జాయిన్ అవ్వలే, ఎంతవరకు కట్టారు
పా మా మమ్మీ చూపిస్తుందండి.
చూపిస్తున్నాము చూడండి.
మొత్తం టూ ఫ్లోర్ త్రీ ఫ్లోర్స్ మొత్తము కొంచెం కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఇది పార్కింగ్ ఏరియా.
కింద అండి, ఇది కింద భాగం. ఈ కింద భాగం తర్వాత నెక్స్ట్ పై భాగము చూపించబోతున్నాము చూడండి. నేను చెప్తాను, నువ్వు చెప్పురాదు.
ఇది వచ్చేసి
ఇది కిచెన్ రూమ్ అండి.
కబోర్డ్స్, పిఓపి కూడా చేశారు.
కిచెన్ రూమ్కి కబోర్డ్స్ పెట్టారు, పిఓపికి పెట్టారు, ఇంకా అవి ఫిట్ చేయలేదు. ఈ షెల్ఫ్లు ఇవన్నీ పెట్టారండి.
ఇది వచ్చేసి ఆర్చి, కింద ఇంటికి ఆర్చి.
ఆర్చ్. ఇది బెడ్రూమ్ అండి.
ఇది కాదు బెడ్రూము, ఇది టీవీ రూమ్.
ఇది హాల్ హాల్ టీవీ రూమ్.
ఇది ఇక్కడ కూడా పిఓపి. వీలుంటే ఇక్కడ పిఓపి డిజైన్స్ స్క్రీన్ మీద ప్లే చేస్తాను చూడండి ఒకసారి. ఇది బెడ్రూమ్,
ఇది బెడ్రూమ్.
ఇక్కడ కూడా పిఓపి మొత్తం. ఇంకా పైకి వెళ్దాం.
పైకి వెళ్దాం రండి. జాగ్రత్త.
ఎవరైనా వచ్చారే ఏంది, తడికలు నీట్గా పెట్టారు.
నేను నీట్గా పెట్టారుగా,
ఒక నిమిషం ఆగు.
నేను పెట్టారు కిచెన్. నిన్న ఇట్లే పెట్టారు వాళ్ళు.
పద. సరే పద, పైకి వెళ్దాం. ఇవి రాయచూరు ఇటుకలండి. ఇవి మైలవరం ఇటుకలు. ఇప్పుడు దాకా మేము వాడిందంతా మైలవరము, కానీ అవి మాకు లాస్ట్లో వర్క్ టైంలో దొరకలేదన్నమాట. అందుకని రాయచూరు ఇటుకలు తెప్పించాము. చాలా కాస్ట్ అండి మెటీరియల్ అంతా, సిమెంట్ కానీ ఇటుకలు కానీ అన్నీ చాలా కాస్ట్లీ. ఇదిగోండి ఇసుక కూడా సోమశిల ఇసుక, ఇది సన్న ఇసుక అంటారు, ప్లాస్టింగ్కి వాడుతున్నా. మళ్ళీ దీన్ని జల్లెడ పడతారనమాట సన్నగా.
సెకండ్ ఫ్లోర్ అండి ఇది.
కిటికీలు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో.
ఇది మేము ఉండబోయే రూమ్ అండి. పైన అందుకని పెద్ద పెద్ద రూమ్స్, బెడ్రూమ్స్ పెద్దవి.
హాల్, ఇదంతా హాల్. ప్లాస్టింగ్ చేసేటప్పుడు నేను తీయలేదు పై రూమ్ పైనింటికి ఇది. అండ్ ఇక్కడ ఆర్చి రావాలి.
ఇక్కడ ఆర్చి వస్తుంది. ఇది కిచెన్ రూమ్ అండి.
చూసారా, ఆడవాళ్ళు ఫస్ట్ మా అమ్మ చూపించడం కూడా కిచెన్ అని చూపిస్తుంది. ఆడవాళ్ళకి ఇష్టమైన రూమ్ కిచెన్ రూమ్. ఇది కిచెన్. అండ్ కబోర్డ్స్కి ఇక్కడ మార్కింగ్ ఇచ్చారు కదా ఇవి. అండ్ ఇక్కడ చిమ్నీ కూడా పెట్టిస్తున్నామండి. ఇక్కడ వచ్చేసి ఇది ఎగ్జాస్టెడ్ ఫ్యాన్కి పెద్ద హౌలు. ఇది వచ్చేసి చిమ్నీ. అంటే ఇప్పుడు కొంచెం అందరూ పొగ అవన్నీ పోవడానికి పెట్టించుకుంటున్నారు కదా, ఒక పెద్ద మెష్ టైప్ ఉంటుంది అదే
పొగే కదండి, మనం వంట చేసేటప్పుడు ఆయిల్ వస్తుందన్నమాట.
జిడ్డు
ఆ జిడ్డు ఆ జిడ్డు కూడా ఈ వస్తువులకి వీటికి రాకుండా అటు నుంచి అది పీల్చేస్తుంది చిమ్నీ.
పొగలు గొట్టంలో నుంచి బయటకు పంపించేస్తుంది.
ఇది డైనింగ్ హాల్ అండి. ఇక్కడ షింక్ షింక్
షింకు అక్కడ ఒక చిన్న మిర్రర్ కూడా ఇచ్చుకుంటే నీట్గా ఉంటుంది. ఇక్కడ ఇంకా గ్రిల్స్ పెట్టలేదండి కిటికీకి, ఎందుకంటే వీళ్ళు ఇక్కడ వెనక సైడ్ బ్యాక్ సైడ్ ఇక్కడ అదంతా ప్లాస్టింగ్ చేయాలి. అటు చేయాలంటే ఇక్కడ పరంజీ కట్టుకుంటారు కదా, ఇక్కడ నుంచి మాల్ అది అందించుకోవడానికి బాగుంటుందని.
ఇంకా ప్లాస్టింగ్
ఇదిగోండి హాల్ చూసారు ఎంత పెద్దగా ఉందో. ఇక్కడంతా పిఓపి వస్తుంది. అండ్ ఇక్కడ టీవీ ఏరియా. అండ్ ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ పెద్దది.
ఇది ఒక బెడ్రూమ్ అండి.
ఇదిగోండి ఇక్కడ కబోర్డ్స్ వస్తాయి. అండ్ ఇది వాష్రూమ్ అనమాట. వాష్రూమ్కి మాకు ఈ తలుపు వచ్చేసి ఇటుపక్క పెట్టుకోమన్నాడు, కానీ నేను ఇటుపక్క ఇచ్చాను. ఎందుకంటే ఇక్కడ ఎదురుగా హాల్ కనిపిస్తూ ఉంటుంది కదా, వాష్రూమ్కి వెళ్ళి లోపలికి వచ్చేటప్పుడు బయటకు వెళ్ళేటప్పుడు అంతా కనిపిస్తూ ఉంటుంది. అందుకని ఇటు తిప్పి పెట్టించాను. ఆ రూమ్లో మాత్రం ఇటు ఇచ్చాను అనమాట, చూపిస్తాను. అండ్ బెడ్రూమ్ కూడా కిటికీ. అండ్ ఇక్కడ పిఓపి చేపిస్తాము. డిజైన్స్ కూడా పిఓపి డిజైన్స్ కూడా నేను ఇక్కడ మీకు డిస్ప్లేలో చూపిస్తాను. హాల్కి ఎట్లా బెడ్రూమ్కి ఇది డిజైన్ చేయించుకుంటున్నామని. ఇంకా ఉందండి ఇక్కడ దుబార్ కోటింగ్ చేయాలి. దుబార్ కోటింగ్ అంటే స్మూత్ కోటింగ్ అనమాట. ప్లాస్టరింగ్లో ఇంకో కోటింగ్, డబల్ కోటింగ్.
ఇది ఇది ఇంకొక బెడ్రూమ్ అండి.
ఇది ఈ రూమ్కి చేశారు. ఇది ఇంకో బెడ్రూము. ఈ రూమ్కి చూసారా నీట్గా ఇటుపక్క కూడా డోరు, ఇటుపక్క పెద్ద కిటికీ, బాగా గాలి వస్తుంది.
ఎంత పెద్దగా చూడండి
ఇక్కడ వచ్చేసి కబోర్డ్స్ బీరువాకి ఏమి ఇచ్చుకోలేదు, లైన్గా ఇచ్చేసాము. ఇక్కడ వచ్చేసి ఈ మధ్యలో దానికి ఈ మధ్యలో ఇది కూడా షెల్ఫ్ లేకుండా కంప్లీట్గా ఇట్లాగే ఇచ్చేస్తాను. ఎందుకంటే నా సూట్స్ ఏమన్నా కొంచెం తగిలించుకోవడానికి బాగుంటుంది, పొడుగ్గా పోతే బాగుంటుంది, ఫ్రీగా ఉంటుందని. అది ఇక్కడంతా కూడా పిఓపి వస్తుంది. అండ్ ఇటు పక్క బయటకు వస్తే వ్యూ, ఇక్కడ బాల్కనీ అనమాట. ఇది అంతా కనిపిస్తుంది ఇక్కడ నుంచి. ఇక్కడ వచ్చేసి రోడ్డు అండి ఇటు పక్క మాకు. ఇది చెత్త చెత్తగా ఉంది ఇంటి చుట్టూ, ఇంకా కన్స్ట్రక్షన్లో ఉంది కాబట్టి చెత్తగానే ఉంటుంది. పెద్ద పెద్ద కిటికీలు. అండ్ ఇటు పక్క కూడా రోడ్డు, ఇక్కడ నుంచి కూడా వ్యూని చూస్తా కూర్చోవచ్చు హ్యాపీగా.
పైన కూడా
చూసారా, ఇదిగోండి ఈ బాత్రూమ్కి ఇటు ఇచ్చాను గేట్.
పైన కూడా ఒక సింగిల్ బెడ్రూమ్ వేస్తున్నామండి. అది ఇంకా లేదు, ఒక రూమ్ కట్టున్న కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది.
ఇది టీవీ ఏరియా.
పై కదా
మా హౌస్ ప్లానింగ్ ఇదంతా. పైన యాక్చువల్లీ ఒక రూమ్ పెంట్ హౌస్ లాగా వేసుకోవాలనుకున్నాం, బట్ కాకపోతే కొంచెం ఒక్కోసారి పోర్షన్ లాగా కూడా వేద్దామని చూస్తున్నాము. వీలున్నంత వరకు అయిపిస్తాం, లేదంటే కొంచెం ఆపాల్సి వస్తుంది. పైన మెట్లు ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కాలి. చట్టడాయ్ మెట్లు ఇది నేను చూడలేదు. థర్డ్ ఫ్లోర్ అండి ఇది. ఇక్కడ నుంచి మా ఊరు బాగా కొంత అంటే కొంచెం బాగా ఇటు పక్క నుంచి వ్యూ బాగుంటుంది అన్నమాట చుట్టూ.
ఆ పక్కకి కళ్యాణ మండపం అండి.
అండ్ ఇది మామూలుగా ఇది పెంట్ హౌస్ లాగా అనుకున్నాము, కానీ తర్వాత ఇది పోర్షన్ చేయాలని ప్లానింగ్ మారిపోయిందండి. కొంచెం దీనికి తీర్చిదిద్దాలన్నమాట. ఇక్కడ కిచెన్ వస్తుంది ఈ మూల, అండ్ ఇది బెడ్రూమ్ ఇటు పక్క. దీంట్లో అంటే ఈ రూమ్ని హాఫ్గా హాఫ్గా చేసి సగం కిచెన్ సగం కిచె బెడ్రూమ్కి అట్లా. ఇంక ఇటు పక్కది హాల్ అవుతుంది అనమాట. ఇంకా గోడలు కట్టాలి. ఇక్కడ ఇది పగలగొట్టించామండి, అంటే ఆర్చీకి ప్లానింగ్ మార్చాం కదా. పెంట్ హౌస్కి అయితే సరిపోయి ఉండేది గోడ, ఇంకా ప్లానింగ్ మారింది కాబట్టి పగలగొట్టాం. అండ్ ఇది దీని మీదకి ఇట్లా పైకి ఎక్కితే
నాకు భలే ఇష్టం అండి పైకి వెళ్ళాలని. హాయ్ అండి,
రోజు సాయంత్రం వచ్చి ఇక్కడ కూర్చుంటున్నాం మేము ప్రశాంతంగా గాలికి కాసేపు.
మీరు తప్పకుండా మా వీడియో చూడాలి. మా మేము ఎలా కన్స్ట్రక్షన్ చేసి ఎలా కడుతున్నాం అన్నీ ప్రతి వీడియో పెడుతూ ఉన్నాము. ప్రతిదీ చూసి మీరు లైక్ చేయాలండి.
అండ్ ఇదిగోండి, ఇక్కడ నుంచి చూస్తే ఇంకా వ్యూ ఇంకా హైట్గా కనిపిస్తుంది మంచిగా. ఇటు పక్క అన్ని తోటలే, పొలాలు, తోటలు. అండ్ ఇటుపక్క అన్ని చిల్ల కంపలు. ఇదిగోండి మా హౌస్ పై నుంచి దీని మీదకి అంటే ఇంక ఇక్కడ స్లాబ్ వేసేటప్పుడు ఇక్కడ స్టెప్స్ కడతారు ఇట్లా పైకి, అప్పుడు ఇంకా దీని మీదకి ఎక్కొచ్చు. దీనిపైన ట్యాంక్ వస్తుంది అనమాట, వాటర్ ట్యాంక్. ఇదండి టౌను. మా కనిగిరి కొండ చూసారు ఎంత బాగుందో. ఇక్కడ నుంచి వ్యూ సూపర్గా ఉంటుంది. అన్ని బిల్డింగ్సే.
నాని ఇది ఇక్కడ చేసేది ఈ పొరవ కట్టింది
ఇక్కడ ఇంకా వేయరు, ఈ కొర వేయరు. ఇవి ఇట్లా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ పైకి వెళ్తాయి.
ఇటు వచ్చేస్తే
ఇట్లా పై ఇక్కడ దాకా వచ్చేస్తాయి, ఆడదాకా.
ఓకే ఓకే
మా హౌస్. ఓకే ఫ్రెండ్స్, మా వీడియోస్ అన్ని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ చెప్పమా.
బాయ్. సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచిగా కామెంట్ చేయండి, మంచిగా బ్లెస్ చేయండి మమ్మల్ని. Thank you so much. Take care. Bye bye.
Bye bye.